హలో, గుడ్ ఈవినింగ్ అండి. ప్రతిరోజు సాయంత్రం గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసినటువంటి అల్పాహారాన్ని మేము టెన్త్ క్లాస్ విద్యార్థులకు అందించడం జరిగిందండి. అంతేకాకుండా వాళ్ళకి ఎక్కువగా కూడా మేము ప్రొవైడ్ చేయటం జరిగింది. ఈరోజు వేరుశనగ గింజలండి, అవన్నీ కూడా మేము వాళ్ళకి నచ్చినట్టుగా ఇష్టమైనట్టుగా చేసి వాటిని తాలింపేసి విద్యార్థులకి మరి రెండు రెండు గ్లాసులు కాకుండా ఎక్స్ట్రా మిగిలిపోతే కూడా కొన్ని వాళ్ళకి పంచడం జరుగుతుందండి. పాపం అలసిపోయి ఉంటారు కాబట్టి ఏదో ఒక అల్పాహారం అని చెప్పేసి మేము ఇవ్వటం జరుగుతుందండి. విద్యార్థులందరూ కూడా ఎంతో సంతోషంగా ఆ అల్పాహారాన్ని స్వీకరించడం జరుగుతుంది. చూడండి ఎంత ఇష్టంగా తింటున్నారండి. చేయటం కూడా స్పెషల్గా అన్నీ కరివేపాకు అన్నీ మంచిగా వేసి చేయటం జరిగింది. ఇష్టంగా అడిగి మరీ వేయించుకుంటున్నారు వేరుశనగలు కాబట్టి. అన్నీ కూడా అట్లాంటివే తెప్పించి వాళ్ళకి ఇష్టంగా చేసి పెడతా ఉన్నామండి. ప్రతిరోజు ఈవినింగ్ కూడా ఒక టీ సబ్జెక్టు సంబంధించినటువంటి టీచరు నేను ఉండటం జరుగుతుందండి. అవి పెట్టే వరకు ఉండి మేము మేము ఇంటికి వెళ్ళిపోవటం జరుగుతుందండి. విద్యార్థినులందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటున్నారండి. కాదనుకోకుండా ఉప్మాలు అవి ఇవి అయితే ఇబ్బంది అవుద్దని చెప్పేసి మేము ప్రతిరోజు ఏదో ఒకటి అలసందలు మరి ఇవన్నీ కూడా శనగలు వీళ్ళకి ప్రతిరోజు సాయంత్రం ఈ అల్పాహారాన్ని ఉడకబెట్టి మంచిగా తాలింపేసి వాళ్ళకి ఎంతో ఇష్టంగా చేసి ఇవ్వటం జరుగుతుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.